పోలవరం ప్రాజెక్టు ఏపీ మొత్తానికి జీవనాడైతే కొందరికి శాపంగా మారిందట. ఆనకాలంలో నాలుగు నెలలు అసలున్నామా లేమా అన్నట్టే బతుకుతున్నారట పాపం. చూసిండ్రు కదా గిల పరిస్థితి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ కాడున్న ముంపు గ్రామాల ప్రజలు గిల్లందరూ. అయితే పోలవరం కోసం భూములిచ్చిన గిల్లందరికీ సర్కారోళ్ళు పునరావాస ఏర్పాట్లు చేయకపోయే వరకు వానలు కొట్టినప్పుడు ముంపు గ్రామాలన్నీ గిట్లనే మునిగిపోతున్నాయట. ఇక రోడ్లన్నీ చెరువులు లెక్కనే మునిగిపోయే వరకు ఊళ్ళకెంచి ఎటు ఓనీకి రానీకి లేకుండా అయితున్నదని మస్తు బాధపడుతున్నారు.
అమ్మాయి వచ్చిందంటే వాళ్ళు ఏం కోరుకుంటారండి? మా అమ్మాయి ఇక్కడికి వచ్చిందంటే గౌరవంగా బతకాలి, ఇంటికి దొడ్డు ఉండాలి, అది ఉండాలి, ఇది అని కోరుకుంటారు. కానీ అలాంటి పరిస్థితి ఇక్కడ లేవు. ఎందుకు లేవంటే మేము కట్టలేకపోతున్నాం. అప్పులు చేయాలంటేనో మళ్ళీ భయం ఒక పక్కన. ఈ పిల్లగాడికి ఆ ఈడికి ఇచ్చే కంటే మనం ప్లెయిన్ ఏరియాలు ఇచ్చుకుంటే మంచిది అన్నట్టు పోతున్నారు. ఇక్కడ చూసుకుంటే నలభై యాభై సంవత్సరాల వయసు వచ్చిన పిల్లలకు కూడా పెళ్లి కాల ఈ రోజు. చాలా మంది అట్టంటి వాళ్ళు ఉన్నారు.
గదన్నట్టు గీల పరిస్థితి. అయితే గిదొక్క నందిగామ కాడున్న పరిస్థితే కాదు, పోలవరం చుట్టూతున్న పబ్లిక్ అందరికి గివే తిప్పలైతున్నాయట. గిప్పటికైనా సర్కారోళ్ళు మా మీద దృష్టి పెట్టి ముంపు గ్రామాల్లో ఇబ్బందులు పడుతున్న మాకు మంచి సౌలతులను కల్పించాలని కోరుకుంటున్నారు ఆడున్న పబ్లిక్ అందరూ. కొలువు లేదనో ఆస్తులెవ్వనో పిల్లనియ్యనోళ్ళని చూసినాం గాని ముంపు గ్రామాలు ఉంటున్నారని కూడా పిల్లనిత్తలేరంటే పాపం గీల పరిస్థితి నిజంగా అధ్వానంగా ఉన్నది పోన్రి. చూడాలే మరి కూటమి సర్కార్లైనా గీలకు న్యాయం జరుగుతుందో లేదో.